Welcome to our channel. R T C outsourcing ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం, అసోసియేషన్ నేతలకు మంత్రి శ్రీ రాంప్రసాద్ రెడ్డి గారి హామీ. ఆర్టీసీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను తొందరలోనే పరిష్కరించేందుకు కృషి చేస్తానంటూ రాష్ట్ర రవాణా, క్రీడా, యువజన శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ముత్యాలరావు గారు నేతృత్వంలో మంగళవారం మంగళగిరిలోని తెదేపా కా- కేంద్ర కార్యాలయంలో మంత్రిని కలిసి వినతి పత్రం అందజేశారు. ఆర్టీసీలో ఏడు వేల మూడు వందల మంది వరకు కార్మికులు కాంట్రాక్ట్ వ్యవస్థ, థర్డ్ పార్టీ విధానంలో పనిచేస్తున్నట్లు మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. థర్డ్ పార్టీ విధానం వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని, ఆర్టీసీలో థర్డ్ పార్టీ విధానం రద్దు చేసి నేరుగా సంస్థ నుంచి జీతం వచ్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆప్కాస్లో ఆర్టీసీని కలపాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. కాంప్లిమెంట్ బస్ పాస్ను వంద కిలోమీటర్ల వరకు ఇవ్వాలని మంత్రి గారికి విజ్ఞప్తి చేశారు. బీమా ఆర్టీసీ ద్వారా కట్టాలని ఆయన డిమాండ్ చేశారు. వీరి సమస్యలపై మంత్రి సానుకూలంగా స్పందించి త్వరలో పరిష్కారం చేస్తారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు గజపతి కుమార్ నాయక్, గంగాంజనేయులు, సుధీర్ కుమార్, మహివర్మ, అశోక్, ఇరవై ఆరు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.